Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకొక పదిహేను రోజుల్లో year twenty twenty four complete అయిపోయి కొత్త సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెట్టబోతున్నాం. అంటే మనకి ఒక సంవత్సరం అయిపోయిందనమాట మనకున్న టైంలో. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెట్టేటప్పుడు కొత్త సంవత్సరం, కొత్త ఆలోచనలు, కొత్త గోల్స్, కొత్త డ్రీమ్స్, ఇలా చాలానే ఉంటాయి. కొత్త రిజల్యూషన్స్తో మనము ప్లాన్ చేసుకుంటూనే ఉంటాం. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో ఇది చేయాలి, అది చేయాలి, ఇలా ఉండాలి, అలా ఉండాలి అని చెప్పి. బట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఇలానే మనం చాలా అనుకుని ఉంటాం కదా స్టార్టింగ్లో. ఇలా ట్వంటీ ట్వంటీ త్రీ కంప్లీట్ అయిపోయేటప్పుడు నేను ఇది సాధించాలి, అది సాధించాలి, ఇది చేయాలి, ఇలా ఉండాలి, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేయాలి, స్లీపింగ్ మార్చుకో స్లీపింగ్ అవర్స్ మార్చుకోవాలి, ఇలా చాలా చాలా అనుకుని ఉంటాం. అంటే కొత్త కారు కొనుక్కోవాలి, కొత్త ఇల్లు ఈ ఇయర్ కొనుక్కోవాలి, సేవింగ్స్ అని. బట్ ఒక్కసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి రావడానికి ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉంది కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్లో మీరు అనుకున్నవి చేశారా లేదా, సాధించారా లేదా, ఏమనుకున్నారు, ఏం సాధించారు, ఈ ఇయర్తో మీరు సాటిస్ఫైడ్గా ఉన్నారా లేదా అనేది ఒక్కసారి డెఫినెట్గా ఒక బుక్ పెన్ను తీసుకొని ఒక టూ అవర్స్ టైం ఎవరికీ కాదు నా కోసం నేను అని ఒక టైం మీకంటూ మీకు టైం స్పెండ్ చేయండి. నేనైతే నిన్న అలానే కొంత టైం స్పెండ్ చేశాను. నేనైతే ఇన్ని సంవత్సరాల్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ నేను ఒక అంటే నేను ఏమన్నా సక్సెస్ అయ్యానా, సాధించానా లేదా ఏంటి అనేది పక్కన పెట్టేస్తే ఒక స్టెప్ అయితే వేశాను, కొంచెం అన్నా ముందుకైతే కదిలాను అన్న సాటిస్ఫాక్షన్ నాకు చాలా చాలా ఉంది. అలానే మీరు కూడా ఏమనుకున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఖచ్చితంగా మీ టైం మీరు తీసుకొని ఒక్కసారి ఆలోచించుకోండి. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎప్పటి నుంచో నేను ఎన్ని ఇయర్స్ నుంచో ఏదైనా బిజినెస్ చేయాలి, ఏదైనా బిజినెస్ చేయాలని ఎంత తపన పడి తాపత్రయపడ్డానో అది నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏదైతే అవుతుంది భయపడి ఎందుకు ఊరికే చెయ్యి అంటే సంథింగ్ ఏదో ఒకటి చేయడము బెటర్ దాన్ రిగ్రెట్ కదా. అంటే మనం రిగ్రెట్ అవుతూ చేయలేకపోతున్నా చేయలేకపోతున్నా అని కూర్చునే దానికన్నా ఏదో ఒకటి చేస్తే అది సక్సెస్ అవుతామో లేకపోతే నష్టపోయి దాని నుంచి గుణపాఠమే నేర్చుకొని, కానీ మనం ఏదో ఒకటి మనం చేసి ప్రయత్నించామనేది అయితే మన చాప్టర్లో మన పేజెస్లో అయితే ఖచ్చితంగా ఉండిపోతుంది. ఇక్కడైతే ఇంటి వంటలో ఒక చిన్న క్యాటరింగ్ అనమాట, ఒక సిక్స్టీ మెంబర్స్కి చిన్న బర్త్డే, ఫస్ట్ బర్త్డేనే చిన్నగా అనమాట. సో వాళ్ళకి ఈ పైన అంటే క్యాటరింగ్ మనకే ఇచ్చారు, సో పైన మాకు ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తే ఇచ్చా అనమాట. యాక్చువల్లీ పైన ఒక సైడ్, ఈ సైడ్ మీకు ఏదైతే కనిపిస్తుందో ఇది నేను చిన్న బ్యాంకెట్ హాల్ లాగా అంటే ఈవెంట్స్కి బర్త్డేస్కి ప్లాన్ చేద్దామని ఉండి ఇటు సైడ్ నేను ఇంకేం కదిలించలేదన్నమాట. సో అనుకోకుండా నేను అనుకున్నట్టే వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేశారు కాబట్టి ఇంకా క్యాటరింగ్తో పాటు ఇలా ఇచ్చాము. సో నేను ఇంకా అది చిన్న బ్యాంకెట్ హాల్ లాగా ఈవెంట్స్కి, చిన్న చిన్న బర్త్డేస్కి, ఏదైనా రిటైర్డ్ ఫంక్షన్స్ లేకపోతే ఇలాంటివి ఏదైనా ఈ ప్లేస్కి తగ్గట్టు చేయాలి అని plan. So one side close చేద్దాం అనుకుంటున్నా, కింద మొత్తం ఒక ఒక చిన్న ఆ కార్నర్లో ఒక చిన్న స్టేజ్ వేసి ఇటు సైడ్ మొత్తం కార్పెట్ వేయాలి అనేది. అండ్ ఈ సైడ్ కనిపిస్తున్నదంతా సిట్టింగ్ కోసం అనమాట. సో ఇవాళ మీకు నేను ఒక మంచి ప్రోడక్ట్ చూపిస్తాను. ఇది ప్రతి ఇంట్లో చాలా చాలా యూస్ఫుల్ అనమాట ఇవాళ రోజుల్లో. AGARO Galaxy Security Safe. ఇందులో మీకు నేను చిన్న కెపాసిటీ చూపించాను. ఇది వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ లీటర్స్ అనమాట. ఇది మనకి Reinforced Thick Steel Door వస్తుంది. డోర్ అయితే చాలా మందం, బరువుగా లావుగా ఉందన్నమాట, స్ట్రాంగ్గా గట్టిగా ఉంది. ఇది మనకి Digital Access ఉంటుంది, Manual Keys ఉంటాయి, Adjustable Shelf ఉంటుంది. సో ఈ షెల్ఫ్ చూసారు కదా, ఫిఫ్టీ సిక్స్ లీటర్స్ కెపాసిటీ కాబట్టి మనకి పైన అండ్ కింద కూడా చాలా స్పేషియస్ స్టోరేజ్ వస్తుంది అనమాట. మనము gold, papers, valuable papers, money ఇలాంటివన్నీ మంచిగా స్టోర్ చేసుకోవడానికి స్పేషియస్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి బ్యాటరీస్ వేసుకుంటే మనకి Digital Access అనేది స్టార్ట్ అవుతుంది. మాన్యువల్గా కీస్ కూడా ఉంటాయి అన్నమాట మిడిల్లో. సో ఆ కీస్ మనము ఒకటి జాగ్రత్తగా ఒకటి మన దగ్గర దాచుకుంటూ ఉండొచ్చు. అంటే ఎప్పుడైనా ఏదైనా పిన్ మర్చిపోయినా లేకపోతే ఒకవేళ బ్యాటరీస్ అయిపోయి మనకి అది వర్క్ కాకపోయినా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ten times stronger than wooden wardrobe అనమాట. మనం ఫిక్స్ చేసుకోవచ్చు కూడా గోడకి. దాని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. చాలా బాగా యూజ్ అవుతుంది. Security Safe ప్రతి ఇంట్లో ఖచ్చితంగా ఉండాలన్నమాట. అండ్ చిన్న క్యాటరింగ్ చేసామని చెప్పాను కదా. ఒక క్యాటరింగ్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. చాలామంది కమెంట్స్లో కానివ్వండి, ఇన్స్టాగ్రామ్లో కానీ క్యాటరింగ్స్ గురించి అడుగుతూ ఉన్నారు. క్యాటరింగ్ చేస్తాము, బట్ ఏంటంటే అంటే దూరము, లైక్ ఇప్పుడు మేము ఉంటున్నది ఇక్కడ చెన్ చందానగర్, ఈ నియర్ బై ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి దగ్గర దగ్గర ప్లేసెస్ వరకు అయితే ఓకే. కానీ ఇంకా ఎల్బీ నగర్ అటు అని అంటే చాలా దూరం అయిపోతుంది. అంటే ఫుడ్ అక్కడ వరకు వచ్చేవరకు చాలా లాంగ్ అయిపోతుంది అనమాట. సో అందుకని నేను ఇంకేమీ ప్రాపర్గా అనౌన్స్ చేసి చెప్పట్లేదు. సో మేము అంతా రెడీగా ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా నేను మీకు డెఫినెట్గా మీకు షేర్ చేస్తాను. సో నేను వీడియో ఇవాళ పెట్టిన వీడియో నేను సాధించింది ఏమీ కాదు, బట్ నేను ట్వంటీ టూ చాలామంది ఇయర్ ఎండ్ వచ్చేస్తుంది అనగానే చాలా డీలా అయిపోతూ ఉంటారు, చాలా బెంగగా బాధగా డిప్రెస్డ్గా ఉంటారు. మళ్ళీ ఆ లాస్ట్ టూ డేస్ కొత్త సంవత్సరం వస్తుందన్న సంతోషం ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఈ ఇయర్ మాత్రం మనం ఆలోచించుకోవాల్సింది హెల్త్ పరంగా అవనివ్వండి, ఫైనాన్షియల్గా అవనివ్వండి, లేకపోతే మన మెంటల్ హెల్త్ గురించి అవనివ్వండి, మనం ఎలా అనుకున్నాము, ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నాము అనేది ఖచ్చితంగా ఈ లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో మనం ఒక్కసారి అలా నెమరు వేసుకొని మనం ఏం ఇంకా దీని నుంచే మనము న్యూ ఇయర్కి న్యూ ప్లాన్స్ అనేవి చేసుకోవాలి. నేను ఇదే ఫాలో అవుతాను కాబట్టి డెఫినెట్గా నేను మీకు షేర్ చేస్తున్నాను. అండ్ నా ఇయర్ ఎండ్ రివ్యూ ఖచ్చితంగా నేను ఒక డీటెయిల్డ్ వీడియో అయితే షేర్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ ఇంకా స్పెషల్ కాబట్టి డెఫినెట్గా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే హెల్త్, ఈ ఇయర్ ఎవ్రీ ఇయర్ నేను హెల్త్కి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చేదాన్ని. బట్ ఈ ఇయర్ నా మెంటల్ హెల్త్కి ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి నేను అనుకున్నది చేయాలి అని గోల్ అదే పెట్టుకున్నా, అదే చేశాను. బట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కంప్లీట్గా నా హెల్త్ మీద నేను ఫోకస్, నా కాన్సన్ట్రేషన్ మొత్తం హెల్త్ మీదే పెడదాం అనుకుంటున్నా. వెయిట్ లాస్ అనేది ఈ ఇయర్ నేను పక్కనే పెట్టేశాను పూర్తిగా. అసలు అది పాసిబుల్ కూడా అవ్వట్లేదు. స్లీప్ మొత్తం మారిపోయింది, ఫుడ్ హ్యాబిట్స్ అన్నీ చేంజ్ అయిపోయినాయి. బట్ తప్పదనమాట, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి తగ్గట్టు మనం మారకపోతే అటు ఇటు ఆ స్ట్రెస్కి ఇంకా ఇదైపోతాం. సో నాకు ఫేస్ బ్లోటింగ్, బాడీ బ్లోటింగ్ బాగా ఉంటుందన్నమాట. అందుకనే నేను పడుకునేటప్పుడు ఈ సోంపు, జీ ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేరియేషన్ తోటి ఏదో ఒకటి కషాయం అయితే తీసుకున్న తర్వాత, తాగిన తర్వాతే పడుకుంటున్నా. ఫేస్ బ్లోటింగ్ మనకి టూ ప్రాబ్లమ్స్ వల్ల ఉంటుంది. ఒకటి స్ట్రెస్ వల్ల ఉంటుంది, అండ్ మెయిన్ మెయిన్ రీజన్ వచ్చేసి స్లీప్. ప్రాపర్ స్లీప్ లేకపోతే ఫే ఫేస్ బ్లోటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి ఉండదు, కొంతమందికి ఉంటుంది. బట్ నాకు మెయిన్గా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. నేను పడుకునేదే చాలా లేట్గా పడుకుంటా. ఎందుకు అని అంటే కొంచెం సెట్ అయ్యే వరకు నిద్ర ఎందుకు అంత అంటే, ఇంతకుముందు వీడియోస్ వల్ల, ఎడిటింగ్ దానివల్ల కూడా నేను చాలా లేట్గానే పడుకునేదాన్ని. బట్ ఇంత స్ట్రెస్ ఉండకపోతుండే అనమాట. ఇప్పుడు ఎందుకు ఇంత స్ట్రెస్ అంటే అక్కడ గ్రాసరీస్ అవనివ్వండి, వర్కర్స్ అవనివ్వండి, ఎన్ని ఇది కావాలి అది కావాలి, ఈరోజే తీసుకొస్తాం రేపు అయిపోయిందంటారు, మళ్ళీ తీసుకురావడము, పొద్దున్నే మళ్ళీ నేను నా పనిలో ఉంటే వర్కర్స్ రాలేదని ఏదో ఒకటి అప్పటికప్పుడు ఉరుకులు పరుగుల్లాగా కొంచెం స్ట్రెస్ ఉంటుంది ఖచ్చితంగా. అది ఈ ఫుడ్ దీనిలోనే ఉంటుంది అనమాట. మిగిలినవి అంత ఈజీ అని నేను చెప్పను. ఏ బిజినెస్ అయినా ఫస్ట్ అది అంటే మనము మనము మన బ్రెయిన్ అనేది ఒక భూమి అయితే మనం ఏ బిజినెస్ చేస్తున్నాము అనేది మనం వేసే సీడ్ అనమాట. ఆ సీడ్ని మనం ఎలా హైబ్రిడ్ వేస్తున్నామా, నాటుది వేస్తున్నామా, మనము దాని నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, గ్రోత్ మనం ఎలాంటి బలం ఇస్తున్నాము అనేది ఇంకా డిపెండ్స్ అనమాట. సో ఇది ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఖచ్చితంగా మీరేమనుకున్నారు, ఏం సాధించారు అనేది డెఫినెట్గా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయడంతో పాటు మీరు మీకంటూ ఒక టైం స్పెండ్ చేసి బుక్ పెన్ తీసుకుని ఏకాంతంగా కూర్చొని ఏమీ ఆలోచించకుండా మీరు ఏమనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేశారు అనేది ఖచ్చితంగా నోట్ డౌన్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.